నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. 2025లో భారతదేశంలో రుతుపవనాలు చాలా తీవ్రంగా వచ్చాయి కదా?
అవును, వార్తల్లో కూడా చాలా వచ్చింది.
రికార్డుల ప్రకారం చూస్తే చాలా ఎక్కువ వర్షపాతం నమోదైంది. 2001 తర్వాత ఐదో అతి తేమగల రుతుపవనం అంట.
నిజమే.
కానీ అదే సమయంలో మనం వరదలు, పంట నష్టాల గురించి కూడా విన్నాం. అంటే ఎక్కువ వర్షం పడినా అంత మంచి జరగలేదన్నమాట.
సరిగ్గా చెప్పారు. అదే ఇక్కడ మనం పరిశీలించాల్సిన విషయం.
మన దగ్గర కొన్ని వాతావరణ రిపోర్ట్లు, విశ్లేషణలు ఉన్నాయి. వీటి ఆధారంగా అసలు ఎందుకు ఇలా జరిగింది? ఇంత వర్షం పడ్డా కొన్ని చోట్ల ఎందుకు అంత నష్టం?
అవకాశాలున్నాయా లేక సవాళ్లెక్కువున్నాయా?
అవును, దీన్ని కొంచెం లోతుగా విశ్లేషిద్దాం. సరేనా?
తప్పకుండా. ముందుగా అసలు 2025 రుతుపవనాల పరిస్థితి ఏంటి స్థూలంగా చూద్దాం. భారత వాతావరణ శాఖ అంటే ఐఎండీ లెక్కలు చూస్తే జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య దేశం మొత్తం మీద సగటున 937.2 మిల్లీమీటర్ల వర్షం పడింది.
937? అది మామూలు కంటే ఎక్కువేనా?
చాలా ఎక్కువ. మామూలుగా కురిసేదానికంటే, అంటే దీర్ఘకాలిక సగటు ఎల్పిఏ అంటాం కదా, దానికన్నా 8% ఎక్కువ.
హో, 8% అంటే చాలా పెద్ద పెరుగుదలే. 2001 తర్వాత ఐదోసారి అంటున్నారు. మరి ఇంత వర్షం పడితే అంత బాగుండాలి కదా, నీటి కష్టాలు తీరినట్లేనా?
అలా పైపైన చూస్తే అనిపిస్తుంది. కానీ ఇక్కడే అసలు సమస్య ఉంది.
ఏంటది?
ఈ వర్షం దేశమంతటా సమానంగా కురవలేదు. పంపిణీలో చాలా అసమానత ఉంది.
అంటే కొన్ని చోట్ల ఎక్కువ, కొన్ని చోట్ల తక్కువ అన్నట్టా?
అవును. ఐఎండీ డేటా ప్రకారం పంజాబ్, హర్యానా, రాజస్థాన్ లాంటి వాయువ్య ప్రాంతాల్లో ఊహించనంత ఎక్కువ వర్షం పడింది.
ఓ, మరి తూర్పు వైపు?
అక్కడే సమస్య. అస్సాం, నాగాలాండ్, బీహార్ ఈ తూర్పు, ఈశాన్య రాష్ట్రాల్లో లోటు వర్షపాతం నమోదైంది.
అయ్యో, అదెలా ఒకేసారి ఇలా ఎలా జరుగుతుంది?
అంతేకాదు, అక్టోబర్ నెలలో కూడా, అంటే రుతుపవనాలు వెనక్కి వెళ్లే టైంలో కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు పడుతూనే ఉన్నాయి.
అంటే వర్షాలు ఆగాల్సిన టైంలో కూడా పడ్డాయా?
అవును. ఈ ప్రాంతీయ అసమానత, ఇంకా ఈ కాలక్రమ అసమతుల్యత, అంటే ఎప్పుడు పడాలో అప్పుడు పడకపోవడం లేదా ఒకేసారి కుండపోతగా పడటం, ఇవన్నీ మారుతున్న వాతావరణానికి సంకేతాలు. మొత్తం మీద చూస్తే నీరు ఎక్కువగానే ఉంది. కానీ అది పడే విధానం మాత్రం చాలా ఇబ్బందికరంగా, ఊహించని విధంగా మారింది.
అర్థమైంది. సగటు లెక్క బాగున్నా క్షేత్రస్థాయిలో పరిస్థితి వేరుగా ఉందన్నమాట. కొన్ని చోట్లేమో వరదలు, ఇంకొన్ని చోట్లేమో నీటి కొరత. సరే, మరి ఈ అదనపు నీటి వల్ల కొన్ని మంచి విషయాలు కూడా జరిగి ఉంటాయి కదా, భూగర్భ జలాలు పెరగడం లాంటివి.
ఆ అది ఖచ్చితంగా ఒక ముఖ్యమైన ప్రయోజనం. ముఖ్యంగా సరైన నీటి యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఈ ఎక్కువ వర్షం భూగర్భ జల మట్టాలను పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది.
ఉదాహరణకు?
మహారాష్ట్రనే తీసుకుంటే అక్కడ 2025 వర్షాకాలం తర్వాత భూగర్భ జల మట్టాలు సగటున 1.2 మీటర్లు పెరిగాయని అంచనా.
మీటరా? అంత పెరిగాయా?
అవును, అక్కడ కేవలం వర్షాలే కాదు, ఆ జలయుక్త శివార్ అభియాన్ లాంటి పథకాలున్నాయి కదా, వాటి కింద కట్టిన చిన్న నీటి సంరక్షణ కట్టడాలు కూడా బాగా సాయపడ్డాయి.
ఆహా.
అలాగే భాక్రానంగల్, హిరాకుడ్ లాంటి పెద్ద డ్యాములు కూడా నిండాయి. దానివల్ల నీటిపారుదలకి, జలవిద్యుతుత్పత్తికి కూడా మంచి ఊపొచ్చింది.
ఇది రైతులకు చాలా పెద్ద ఊరట కదా, ముఖ్యంగా బోరుబావుల మీద, పంపుల మీద ఆధారపడేవాళ్లకు.
ఖచ్చితంగా. నేలలో తేమ పెరిగితే ఆ బోరుబావులు, డీజిల్ పంపుల వాడకం తగ్గుతుంది కదా.
అవును అవును.
పంజాబ్లో చూస్తే వరి, మొక్కజొన్న దిగుబడులు పెరిగాయి. అంతేకాదు, నీటిపారుదల కోసం రైతులు పెట్టే ఖర్చు అది సుమారు 20 నుంచి 25% వరకు తగ్గిందని అంచనా.
వావ్, అది చాలా మంచి విషయం.
అలాగే ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్లలో సోయాబీన్, పప్పుధాన్యాల పంటలకు కూడా ఈ తేమ బాగా కలిసొచ్చింది. రైతుల ఆదాయం పెరగడానికి సహాయపడింది.
కేవలం పొలాలకే కాదనుకుంటా, మన సహజ నీటి వనరులు అంటే చిత్తడి నేలలు, వాటి పరిస్థితేంటి?
వాటిక్కూడా మేలు జరిగింది. ఒడిస్సాలోని చిలికా సరస్సు, మణిపూర్లోని లోక్తక్ సరస్సు ఇలాంటి వాటిలోకి నీటి ప్రవాహం బాగా పెరిగింది.
అప్పుడు చేపల సంపదకు మంచిదే కదా?
అవును, చేపల ఉత్పత్తి పెరిగింది. అక్కడి జీవ వైవిధ్యం మెరుగుపడింది. స్థానిక పర్యాటకానికి కూడా ఇది మంచి బూస్ట్ ఇచ్చింది.
ఇదంతా వింటుంటే బావుంది. ఇంకా ఏమైనా పాజిటివ్స్ ఉన్నాయా?
ఆ ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం ఉంది. ఇలాంటి తీవ్రమైన వాతావరణ పరిస్థితులు వచ్చినప్పుడు అది ప్రజల ఆలోచనలను కూడా మారుస్తుంది.
అదెలా?
చూడండి, మామూలు రోజుల్లో వాతావరణ మార్పుల గురించి, నీటి సంరక్షణ గురించి చెబితే చాలామందికి అదేదో దూరంగా జరిగే సమస్యలా అనిపిస్తుంది.
నిజమే.
కాని ఇలాంటి తీవ్రమైన వర్షాలు, వరదలు వచ్చినప్పుడు ఆ సమస్య మన ఇంటి ముందుకొస్తుంది. అప్పుడు ప్రభుత్వాలు, ప్రజలు కూడా వాతావరణ మార్పులను తట్టుకోవడం ఎలా, క్లైమేట్ అడాప్టేషన్ అంటాం కదా, అనే దాని గురించి సీరియస్గా ఆలోచిస్తారు.
అంటే వాటర్ షెడ్ నిర్వహణ, వర్షపు నీటి సంరక్షణ లాంటి వాటిపై ఎక్కువ దృష్టి పెడతారా?
అలానే ఆలోచన వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ 2025 రుతుపవనాలు మనకొక మేల్కొలుపు లాంటివి. భవిష్యత్తుకు సిద్ధం కావాలని హెచ్చరించాయి.
ఇవన్నీ నాణ్యానికి ఒకవైపు. సరే, మరి రెండో వైపు చూద్దాం.
మనం మొదట అనుకున్నట్టు ఇది కేవలం తేమ కాదు, తీవ్రత కూడా. అంటే నష్టాలు కూడా భారీగానే ఉండి ఉంటాయి, ముఖ్యంగా వరదలు.
అవును, అది అతిపెద్ద సవాలుగా మారింది. కొన్ని ప్రాంతాల్లో అంటే అతి తక్కువ టైంలోనే విపరీతమైన వర్షం కురిసింది.
కుండపోత వర్షాలు అన్నమాట.
అవును, దానివల్ల నగరాల్లో, నదీ పరివాహక ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు వచ్చాయి. అస్సాం పరిస్థితి అయితే చాలా దారుణం.
అక్కడ ఎంత నష్టం జరిగింది?
అక్కడ సుమారు 11.8 లక్షల హెక్టార్ల వరి పంట నీటిలో మునిగిపోయింది. అంటే దాదాపు 7 లక్షల మంది రైతులు నష్టపోయారు.
లక్షల హెక్టార్ల? అమ్మో, చాలా పెద్ద సంఖ్య.
ఇక ముంబై, ఢిల్లీ లాంటి పెద్ద నగరాల్లో అయితే చెప్పక్కర్లేదు. కొద్ది గంటల వర్షానికే రోడ్లన్నీ చెరువుల్లా మారిపోయాయి. ట్రాఫిక్ జాములు, జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది.
వరదలు వచ్చి వెళ్ళిపోయాక కూడా సమస్యలుంటాయి కదా? అంటే పొలాల్లో నీరు ఎక్కువ కాలం నిలిచిపోవడం వల్ల.
ఖచ్చితంగా, అది ఇంకో పెద్ద సమస్య. పొలాల్లో నీరు ఎక్కువ రోజులు ఉంటే వేరుకుళ్ళు తెగులు వస్తుంది. పంట దిగుబడి బాగా తగ్గిపోతుంది.
ఎక్కడైనా ఇలా జరిగిందా?
తెలంగాణలో పత్తి రైతులు ఇదే సమస్యను ఎదుర్కొన్నారు. కంటిన్యూగా తేమ ఉండటం వల్ల పత్తికాయలు కుళ్ళిపోవటం, పురుగుల బెడద పెరగడం ఇవన్నీ జరిగాయి.
కొండ ప్రాంతాల్లో పరిస్థితి ఏంటి? హిమాచల్ ప్రదేశ్ లాంటి చోట్ల?
అక్కడ పరిస్థితి ఇంకా దారుణం. భారీ వర్షాల వల్ల నేలకోత ఎక్కువై కొండచర్యలు విరిగిపడే సంఘటనలు పెరిగాయి.
అంటే ల్యాండ్ స్లైడ్స్ అంటాం కదా, అవి?
అవును, వాటి వల్ల యాపిల్ తోటలకు, రోడ్లకు చాలా నష్టం జరిగింది. రవాణా మార్గాలు మూసుకుపోయాయి.
అంటే ఒకవైపు కొన్ని ప్రాంతాలు నీటితో మునిగిపోతుంటే, మరోవైపు కొన్ని ప్రాంతాల్లో ఇంకా నీటి ఎద్దడి ఉందన్నమాట.
అదే వైరుధ్యం. గుజరాత్, రాజస్థాన్ లాంటి చోట్ల స్థానికంగా వరదలొస్తే, బీహార్, జార్ఖండ్ లాంటి రాష్ట్రాల్లో 30% వరకు వర్షపాతం లోటు నమోదైంది.
30%మా?
అవును, దానివల్ల అక్కడ పప్పుధాన్యాల సాగు తగ్గిపోయింది. ఒకే దేశంలో ఒకే సమయంలో ఇలాంటి పరిస్థితి ఉండటం చాలా ఆశ్చర్యకరం, ఆందోళనకరం కూడా.
నిజమే. ఇంకా ఏమైనా సమస్యలున్నాయా?
ఆ, పంట చేతికొచ్చే టైంలో వర్షాలు పడితే అది పెద్ద సమస్యే.
అవును కదా, ధాన్యం తడిసిపోతుంది.
అదే, ధాన్యం తడిసి నాణ్యత పోతుంది, రవాణాకు ఇబ్బందులొస్తాయి. ఉత్తరప్రదేశ్లో చెరకు, వరి కోతలు ఆలస్యమయ్యాయి. మార్కెట్ యార్డ్లకు తెచ్చిన ధాన్యంలో కూడా 10-15% వరకు పాడైపోయిందని రిపోర్ట్లున్నాయి.
అయ్యో పాపం రైతులు.
వీటి తోడు ఆరోగ్య సమస్యలు కూడా. వరదల తర్వాత నీటి ద్వారా వ్యాధులు వ్యాపిస్తాయి కదా, కలరా, లెప్టోస్పిరోసిస్ లాంటివి.
ఓ అవును.
ఇంకా రోడ్లు, కమ్యూనికేషన్ వ్యవస్థలు దెబ్బతినడం వల్ల సహాయక చర్యలు కూడా ఆలస్యమవుతాయి. ఇవన్నీ కలిసి గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ప్రజల కష్టాలను మరింత పెంచుతాయి.
ఇదంతా చూస్తుంటే అసలు ఎందుకిలా జరుగుతోందనే ప్రశ్న వస్తుంది కదా?
అవును, అది చాలా కీలకమైన ప్రశ్న. ఎందుకీ విపరీత ధోరణులు?
సాధారణంగా మనం ఎల్నినో, లానినా, ఎన్సో గురించి వింటాం.
ఎల్నినో వస్తే వర్షాలు తగ్గుతాయని, లానినా వస్తే పెరుగుతాయని అంటారు.
అవును.
కానీ 2025లో విచిత్రంగా ఉంది. సంవత్సరం మొదట్లో ఎల్నీనో ప్రభావం ఉన్నా కూడా వర్షపాతం ఎక్కువగానే పడిందంటున్నారు. ఇదెలా సాధ్యం?
మీరు చెప్పింది నిజమే. ఈఎన్ఎస్ఓకి మన ఋతుపవనాలకు మధ్య ఉన్న సంబంధం అది మునుపటిలా స్ట్రెయిట్ ఫార్వర్డ్గా లేదు. కొంచెం కాంప్లెక్స్గా మారుతోంది.
అంటే ఈఎన్సో ప్రభావం తగ్గిపోయిందా?
తగ్గింది అనడం కంటే దాని ప్రభావం చూపే విధానం మారుతోంది అనొచ్చు. 2025లో ఈఎన్ఎస్ఓ ఉన్నా ఎక్కువ వర్షాలు పడటానికి వేరే కారణాలు కూడా ఉన్నాయి.
అవేంటి?
ముఖ్యంగా హిందూ మహాసముద్రంలో ఉపరితల ఉష్ణోగ్రతల్లో తేడా. దీన్నే పాజిటివ్ ఇండియన్ ఓషన్ డైపోల్ అంటారు. అది అనుకూలంగా ఉంది.
ఓ, ఐఓడి.
అవును, అది ఋతుపవనగాలులను బలంగా లాగడానికి హెల్ప్ చేసింది. అలాగే అరేబియా సముద్రం ఉపరితల ఉష్ణోగ్రతలు కూడా వెచ్చగా ఉండటం వల్ల తేమ పెరిగింది.
అంటే మల్టిపుల్ ఫ్యాక్టర్స్ అన్నమాట.
అవును. ఇక్కడ ఇంకో ముఖ్య విషయం. పూణేలోని ఐఐటిఎం శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే, ఈ మధ్య కాలంలో ఎన్సో ప్రభావం మొత్తం వర్షపాతం మీద కన్నా దాని తీవ్రత మీద ఎక్కువగా కనిపిస్తోందట.
తీవ్రత మీదంటే?
అంటే అతి భారీ వర్షాలు కురిసే రోజులు పెరగడం, లేదా అసలు వర్షమే లేని సుదీర్ఘ విరామాలు రావడం. ఇలాంటి విపరీత పరిస్థితులకు ఎన్సో ఎక్కువగా కారణమవుతోందని వాళ్ల అధ్యయనాలు 2024వి చెప్తున్నాయి.
ఆసక్తికరంగా ఉంది. మరి దీంట్లో క్లైమేట్ చేంజ్ అంటే వాతావరణ మార్పుల పాత్ర ఎంతవరకు ఉంది? గ్లోబల్ వార్మింగ్ ప్రభావం?
దాని పాత్ర చాలా కీలకం. అసలు విస్మరించలేనిదే.
ఎలాగా?
సింపుల్గా చెప్పాలంటే భూమి వేడెక్కడం వల్ల గాలిలో తేమను పట్టి ఉంచుకునే కెపాసిటీ పెరుగుతోంది.
ఓకే.
సైంటిఫిక్గా అయితే ప్రతి డిగ్రీ సెల్సియస్ టెంపరేచర్ పెరిగితే గాలి తేమను దాదాపు 7% ఎక్కువ పట్టి ఉంచుకోగలదు.
7%?
అవును. దీనివల్ల ఏమవుతోందంటే వర్షం పడే రోజుల సంఖ్య తగ్గినా పడినప్పుడు మాత్రం కుండపోతగా చాలా తీవ్రంగా పడుతోంది.
అందుకేనా ఈ ఆకస్మిక వరదలవి?
ఖచ్చితంగా. ఐపీసీసీ అంటే Intergovernmental Panel on Climate Change వాళ్ల ఆరవ రిపోర్ట్ AR6లో ఇదే చెప్పారు. గత 50 ఏళ్లలో మన దేశంలో తీవ్ర వర్షపాత సంఘటనలు దాదాపు 75% పెరిగాయట.
75%? అమ్మో!
అంతేకాదు, ఈ వాతావరణ మార్పు ఋతుపవనాలు ఎప్పుడు మొదలవుతాయి, ఎప్పుడు ముగుస్తాయి, మధ్యలో వచ్చే విరామాలు, వీటన్నిటినీ దెబ్బతీస్తోంది. దీనివల్ల అంచనా వేయడం కూడా కష్టమవుతోంది.
అంటే మనం ఇప్పుడు చూస్తున్న ఈ పరిస్థితి మొత్తం మీద తేమ ఎక్కువ, కానీ చాలా అనిశ్చితంగా, వినాశకరంగా ఉండటం, ఇది క్లైమేట్ చేంజ్ వల్ల వస్తున్న ఒక డైరెక్ట్ ఎఫెక్ట్ అన్నమాట.
అవును, వాతావరణ మార్పుల వల్ల నీటి లభ్యతలో వస్తున్న తీవ్రమైన హెచ్చుతగ్గులు ఇవి.
Hydro climatic volatility.
అర్థమైంది. సమస్య మూలాలు చాలా లోతుగా, సంక్లిష్టంగా ఉన్నాయి. సరే, మరి దీనికి సొల్యూషన్స్ ఏంటి? ఈ రిపోర్ట్లు కొన్ని మార్గాలను సూచించుంటాయి కదా. మనమేం చేయాలిప్పుడు?
అవును, పరిష్కార మార్గాలను ప్రధానంగా మూడు పిల్లర్స్గా చూడొచ్చు. ఒకటి, తట్టుకోగల వ్యవసాయం.
Resilient agriculture.
రెండు,
రెండు, మెరుగైన నీటి యాజమాన్యం.
Improved water management.
మూడు, మెరుగైన ముందస్తు హెచ్చరిక వ్యవస్థలు, సంసిద్ధత.
Enhanced early warning and preparedness.
Okay, మొదటిది వ్యవసాయం. ఈ అనిశ్చితిని రైతులు ఎలా ఎదుర్కోవాలి? ఏం మార్పులు రావాలి?
ప్రధానంగా పంటల సరళి మారాలి. ఎక్కువ నీరు అవసరమయ్యే వరి, చెరకు లాంటి పంటల సాగు తగ్గించి వాటి ప్లేస్లో తక్కువ నీటితో పండే చిరుధాన్యాలు అంటే మిల్లెట్స్, పప్పుధాన్యాలు, నూనె గింజలు ఇలాంటి వాతావరణానికి అనుకూలమైన పంటల వైపు వెళ్ళాలి.
అంటే క్రాప్ డైవర్సిఫికేషన్. అవును. అలాగే తక్కువ టైంలో పంటకొచ్చే రకాలు, వరదలను లేదా కరువును కొంతవరకు తట్టుకునే విత్తన రకాలు, వాటిని డెవలప్ చేసి రైతులకివ్వాలి.
అలాంటివున్నాయా?
ఆ, ఉన్నాయి. ఉదాహరణకు స్వర్ణ సబ్ వన్ అని ఒక వరి రకం ఉంది. అది వరదలను తట్టుకోగలదు. ఇంకా ఒకే పంట కాకుండా అంతర పంటలు వేయడం, పొలం గట్ల మీద చెట్లు పెంచడం, ఆగ్రోఫారెస్ట్రీ, ఇవి కూడా హెల్ప్ చేస్తాయి.
నేల ఆరోగ్యానికి కూడా మంచిది కదా?
అవును, నేల ఆరోగ్యం బాగుంటుంది. వర్షపాతంలోని హెచ్చుతగ్గుల నుంచి కొంత రక్షణ దొరుకుతుంది. ఒడిస్సాలో ఎస్ఆర్ఐ పద్ధతిలో వరి సాగు చేయడం, మిశ్రమ పంటలు వేయడం ద్వారా మంచి ఫలితాలొచ్చాయి.
ప్రభుత్వ పథకాలేమనున్నాయా దీనికి?
ఉన్నాయి. Paramparagat Krishi Vikas Yojana, National Mission on Sustainable Agriculture లాంటివి. వీటి ద్వారా ఇలాంటి మార్పులను ఇంకా బలంగా ప్రోత్సహించాలి.
సరే, ఇక రెండోది నీటి నిర్వహణ. వచ్చిన నీటిని ఎలా సమర్థవంతంగా వాడుకోవాలి?
ఇక్కడ integrated water resource management, IWRM అనేది చాలా ముఖ్యం.
అంటే?
అంటే కేవలం పెద్ద డ్యాంల మీదే ఆధారపడకుండా వర్షపు నీటిని పడిన చోటే ఒడిసి పట్టడం, భూగర్భ జలాలను పెంచడం, వాటర్షెడ్లను డెవలప్ చేయడం, ఇవన్నీ కలిపి ఒక ప్లాన్ ప్రకారం చేయాలి.
చిన్న చిన్న చెక్ డ్యాంలు, ఇంకుడు గుంతల్లాంటివా?
అవును, స్థానికంగా చెక్ డ్యాంలు, ఇంకుడు గుంతలు, పొలాల్లో కుంటలు తవ్వడం. గుజరాత్లో సుజలాం సుఫలాం యోజన దీనికి మంచి ఉదాహరణ. ఇలా చేస్తే వర్షపు నీరు భూమిలోకి ఇంకుతుంది.
ఇరిగేషన్లో మార్పులు?
ఖచ్చితంగా. నీటి వృధా తగ్గించాలి. డ్రిప్, స్ప్రింక్లర్ లాంటి మైక్రో ఇరిగేషన్ పద్ధతులు వాడాలి. పీఎంకేఎస్వై పథకంలో ప్రతి నీటి బొట్టుకు ఎక్కువ పంట అని నినాదం ఉంది కదా?
అవును.
దాన్ని ఆచరణలో పెట్టాలి. ఇంకా స్మార్ట్ ఇరిగేషన్, అంటే సెన్సార్ల సహాయంతో అవసరాన్ని బట్టి నీరు అందించడం, వీటిని ప్రోత్సహించాలి.
పెద్ద డ్యాముల విషయంలో?
వాటి ఆపరేషన్ కూడా మారాలి. కేవలం నీటి నిల్వకే కాదు, వరదలను కంట్రోల్ చేయడానికి కూడా వాడాలి. వాతావరణ సూచనల ఆధారంగా ముందుగానే నీటి విడుదలను ప్లాన్ చేసుకోవాలి.
అలా చేస్తున్నారా ఎక్కడైనా?
అవును. ఉత్తరాఖండ్లో తెహ్రీ డ్యామ్ వాళ్ళు ఐఎండీ ఫోర్కాస్ట్ ఆధారంగా నీటి విడుదలను మేనేజ్ చేస్తున్నారని విన్నాం. అది మంచి పద్ధతి.
బావుంది. మరి మూడోది ముందస్తు హెచ్చరిక వ్యవస్థలు.
వీటిని ఎలా మెరుగుపరచాలి? ఎందుకంటే మీరు చెప్పినవన్నీ చేయడానికి ఇవి కీలకం కదా.
అవును, చాలా కీలకం. ఐఎండీ ఇప్పటికీ సూచనలిస్తోంది, కానీ వాటిని ఇంకా లోకలైజ్ చేయాలి. అంటే బ్లాక్ స్థాయి వరకు మరింత ఖచ్చితమైన సలహాలు ఇవ్వగలిగేలా వ్యవస్థను బలోపేతం చేయాలి.
టెక్నాలజీని ఎలా వాడుకోవచ్చు?
ఆకస్మిక వరదలు ఉంటాయి కదా, వాటిని ముందుగా పసిగట్టడానికి శాటిలైట్ డేటా, రాడార్ డేటా వాడే నౌకాస్టింగ్, ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ మోడల్స్ ఉపయోగపడతాయి.
హెచ్చరిక ఇస్తే సరిపోతుందా? ప్రజలకు చేరాలి కదా?
అదే ముఖ్యం. హెచ్చరిక ఇవ్వడమే కాదు, ఆ సమాచారం కరెక్ట్ టైంలో ప్రజలకు చేరి వాళ్లు స్పందించేలా చూడాలి. దీనికి గ్రామస్థాయిలో విపత్తు నిర్వహణ కమిటీలను బలోపేతం చెయ్యాలి. వారికి ట్రైనింగ్ ఇవ్వాలి.
ఒడిషా తుఫానుల విషయంలో బాగా చేశారని విన్నాం.
అవును, అది బెస్ట్ ఎగ్జాంపుల్. ఖచ్చితమైన హెచ్చరికలు, స్థానిక యంత్రాంగం సమర్థవంతంగా పనిచేయడం వల్ల ప్రాణనష్టాన్ని బాగా తగ్గించారు.
రైతులకు నష్టం జరిగితే ఇన్సూరెన్స్ లాంటివి?
ఆ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఉంది కదా, దాన్ని ఇంకా ఎఫెక్టివ్గా మార్చాలి. వాతావరణ సూచికల ఆధారంగా డ్రోన్లు, శాటిలైట్ ఇమేజరీ వాడి నష్టాన్ని త్వరగా అంచనా వేసి క్లెయిమ్లు త్వరగా ఇచ్చేలా చూడాలి.
పట్టణాల్లో?
పట్టణాల్లో మురుగునీటి కాలువలు, వరద నీటిని మళ్లించే డ్రైనేజ్ వ్యవస్థలను అప్గ్రేడ్ చెయ్యాలి. చెన్నైలో storm water drain master plan లాంటివి చేపట్టారు. అలాంటివి దేశవ్యాప్తంగా జరగాలి.
అంటే ఈ మూడు రంగాల్లో వ్యవసాయం, నీటి నిర్వహణ, విపత్తు సంసిద్ధత సమగ్రమైన సమన్వయంతో కూడిన ప్రయత్నాలు కావాలన్నమాట.
ఖచ్చితంగా. అప్పుడే మనం ఈ కొత్త సవాళ్లను ఎదుర్కోగలం.
మొత్తానికి 2025 ఋతుపవనాల కథ చాలా పాఠాలు నేర్పింది. ఒకవైపు ఎక్కువ నీరు వచ్చిందనే పాజిటివ్ ఉన్నా, మరోవైపు ఆ నీరే సృష్టించిన అంతరాయం, అనిశ్చితి చాలా తీవ్రంగా ఉన్నాయి.
అవును. ఇది మన నీటి వనరులకు ఒక అవకాశంలా కనిపించినా, అదే సమయంలో మన వ్యవస్థల్లోని లోపాలను, బలహీనతలను కూడా బయటపెట్టింది.
దీన్నించి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠమేంటి?
ముఖ్య సందేశమేంటంటే ఋతుపవనాల తీరు మారుతోంది. ఈఎన్ఎస్ఓ, వాతావరణ మార్పులు, వీటి ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. కాబట్టి మనం కూడా మారాలి.
ఎలా మారాలి?
సమస్య వచ్చాక స్పందించడం కాదు, రియాక్టివ్ అప్రోచ్. సమస్యలను ముందుగానే ఊహించి వాటిని తట్టుకునేలా మన వ్యవస్థలను మార్చుకోవాలి. Proactive resilience building. ముఖ్యంగా ఆ మూడు విషయాలు గుర్తుంచుకోవాలి. మార్పులకు తట్టుకునే వ్యవసాయం, సమీకృత నీటి యాజమాన్యం, శక్తివంతమైన ముందస్తు హెచ్చరిక సంసిద్ధతా వ్యవస్థలు.
వీటన్నిటినీ అమలు చేయాలంటే మంచి కోఆర్డినేషన్ కావాలి కదా?
చాలా అవసరం. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ విభాగాలు అంటే ఐఎండీ, ఎన్డీఎంఏ, వ్యవసాయ, జలవనరుల మంత్రిత్వ శాఖలు, ఇంకా స్థానిక సంస్థలు, ప్రజలు అందరూ కలిసి పనిచెయ్యాలి.
ముగించే ముందు శ్రోతలకొక్క చిన్న ఆలోచన వదిలి వెళ్దాం.
చెప్పండి.
తక్షణ సమస్యలు పరిష్కరించుకోవాలి, సరే.
కానీ ఈ కొత్త సాధారణ రుతుపవనాలను, అంటే ఈ తీవ్రతలను, అదే సమయంలో మొత్తమీద ఎక్కువ వర్షపాతాన్ని భారతదేశం తన దీర్ఘకాలిక నీటి భద్రతకు, వ్యవసాయ భవిష్యత్తుకు ఒక పునాదిగా ఎలా మార్చుకోగలదు? కేవలం సమస్యగా చూడకుండా దీన్ని ఒక అవకాశంగా మలుచుకునే మార్గాలేమైనా ఉన్నాయా? దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది.